నందమూరి బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకలకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. తొలుత ప్రకటించిన విధాన విధంగా మైదాన ప్రాంతంలో కాకుండా నోవాటెల్ హోటల్కు ఈ వేదికను షిఫ్ట్ చేశారు. దీనికి కారణం కూడా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో కురుస్తున్న ఆకస్మిక వర్షాలు అని చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక గ్రాండ్ ఈవెంట్ను అతిథుల మధ్యనే నిర్వహించేందుకు ప్లాన్ చేశారు. దీనికి చిత్ర పరిశ్రమ తోడ్పాటు అందిస్తుందన్న విషయం తెలిసిందే. అయితే బాలకృష్ణ ఈవెంట్కు ఎవరు అతిథులు, ఎవరెవరు హాజరవుతారు అనే దానిపై ఇప్పటికీ స్పష్టత లేదు. కానీ magastar chiranjeevi ఈ వేదిక ఈ వేడుకకు వస్తారా లేదా అన్న కొంత సంశయం ఉన్న నేపథ్యంలో కొంత క్లారిటీ వచ్చింది. చిరంజీవి నిజానికి చిరంజీవి బాలకృష్ణ మధ్య వ్యక్తిగత విభేదాలు ఏమాత్రం లేవు. ఎవరి మార్గం వారిదే. ఇద్దరు కలుసుకున్నప్పుడు సరదాగా మాట్లాడుకుంటారు. చిరంజీవి కుమారుడు రామ్ చరణ్తో కూడా బాలకృష్ణకు సన్నిహ సాన్నిహిత్యం ఉంది. ఇక చిరంజీవి హాజరవుతారా లేదా, బాలకృష్ణ వేడుక ఎలా జరుగుతుందనే దానికి కొంత స్పష్టత వచ్చే ప్రయత్నం జరిగింది. ఈ చిరంజీవి హాజరయ్యే అవకాశాలే ఎక్కువ శాతం ఉన్నాయని కూడా తెలిసింది. ఇందులో భాగంగా బాలకృష్ణ అన్స్టాపబుల్ కార్యక్రమానికి చిరంజీవి హాజరయ్యారని, ఇది ఆల్రెడీ రికార్డు కూడా అయిందని ఒక సమాచారం ఉంది. నిజానికి అన్స్టాపబుల్ మొదలుపెట్టినప్పుడే బాలకృష్ణ తొలి ఎపిసోడ్లో చిరంజీవి పాల్గొంటారని ఆ రోజున ప్రచారం జరిగింది. కానీ చిరంజీవికి బదులుగా మనకు ఆ రోజున మోహన్ బాబు కనిపించారు. చిరంజీవి ఎప్పుడు అనే దానికి త్వరలో సమాధానం వస్తుందని, అన్స్టాపబుల్ టెలికాస్ట్లో ఇది స్పష్టమవుతుందని అంటున్నారు. చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్తో ఆల్రెడీ అన్స్టాపబుల్ ప్రోగ్రాము జరిగిన విషయం కూడా తెలిసిందే. ఆ తర్వాత రాజకీయాలు, రాజకీయ సమీకరణల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ జనస జనసేన పార్టీ ఒక కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. చంద్రబాబు నాయుడుతో పాటుగా పవన్ కళ్యాణ్ మంత్రిగా బాధ్యతలు అంటే ఉప ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తున్నారు. ఇక బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకలో మరో ముఖ్య అతిథిగా nagarjuna పాల్గొంటారా లేదా అన్న సందిగ్ధత కూడా కొంత తొలగిపోయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే బాలకృష్ణ nagarjuna మధ్య చాలా కాలంగా మాటలు లేవు. అక్కినేని నాగేశ్వరరావు పేరు మీద ఇచ్చిన అక్కినేని కుటుంబం ఇచ్చిన అవార్డు వేడుకకు కూడా బాలకృష్ణ దూరంగా ఉన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో nagarjuna అండ్ బాలకృష్ణ మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నాలు జరిగాయి. బాలకృష్ణలో వచ్చిన అనూహ్యమైన మార్పు వల్ల ఆయన కూడా ఎవరితోనూ వివాదంగా వివాదం కారణంగా దూరం పెట్టుకో పెట్టదలుచుకోలేదు. ప్రజా జీవితంలో ఉన్న balakrishna అందరినీ కలుపుకుపోయే ప్రయత్నంలోనే ఉన్నారు. ఈ క్రమంలో nagarjuna ను ప్రత్యేకంగా బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకకు ఆహ్వానించినట్టుగా, nagarjuna రావ రావడానికి అంగీకరించినట్టుగా తెలిసింది. ఇక ఈ బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకకు డిసప్పాయింట్ అయ్యేది అభిమానులే. ఎందుకంటే మైదాన ప్రాంతంలో, అంటే ఒక స్టేడియం లాంటి ప్లేస్లో నిర్వహిస్తే వేలాది మంది అభిమానులు పాల్గొని ప్రత్యక్షంగా ఈ వేడుకను చూసే అవకాశం ఉండేది. కానీ ఈ హోటల్కు మార్చడం వల్ల పరిమిత సంఖ్యలోనే అతిథులు వస్తారు. ఈ కార్యక్రమాన్ని అంతా లైవ్లో టీవీల ద్వారానే అభిమానులు చూసి సంతృప్తి చెందాల్సి ఉంటుంది.